Chandu Janardhan గారు అంటే ఏ ఉద్యమం అయినా కానీ నిబద్ధతతో, నిగ్రహ శక్తితో చేసేటువంటి వ్యక్తులను గుర్తించడంలో వారు దిట్ట. నిజంగా వారు పోరాట పటిమతోటి, సమయస్ఫూర్తితోటి, సామాజిక దృక్పథంతో ధర్మయుద్ధం చేసేవారి ఎమ్మటి chandujanardhan గారు ప్రయాణం కొనసాగిస్తుంటారు. నేను గత 30 సంవత్సరాల నుంచి నిరంతరం వారిని పరిశీలించిన మీదట నేను గమనించినటువంటి అంటే ఇటువంటి గొప్ప వ్యక్తి అంటే ఈ సమాజ హితం కొరకు సమాజ పరివర్తకులను తయారు చేసేటువంటి ఒక యంత్రాన్ని నిర్మించిందని నేను భావిస్తున్నా. అదే సీజేటీవీ అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే గంజాయి మొక్కలను పీకగలుగుతామో పీకలేమో చెప్పలేను, కానీ తులసి మొక్కలను నాటగలుగుతాడు, తులసి మొక్కలకు నీరు పోసే వ్యక్తులను తయారు చేస్తాడని నేను ఈ సందర్భంగా chandujanardhan గారు ఒక ఉదాహరణ నేను చెప్తున్నా. ఎందుకంటే వారిలో విశిష్టత, విలక్షణమైన గుణం ఏంటంటే అందరితోటి సమయస్ఫూర్తిగా ఉంటాడు, కానీ చాలా ఓపికగా ఎక్కువ మాట్లాడడు, కానీ తన పనితనం తన చేతుల ద్వారానే చూపిస్తాడు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే నేను చేపట్టినటువంటి ఈబీసీ ఉద్యమం కూడా నిరాదరణ, నిర్లక్ష్యానికి గురి చేసినటువంటి అంశం. అటువంటి అంశాన్ని నేను చేపట్టినప్పుడు నాకు ఆదరణ దొరకలేదు, మద్దతు దొరకలేదు. కానీ అటువంటి పరిస్థితులల్లో వీరు జనార్దన్ అన్న గారు, నువ్వు న్యాయమైనటువంటి డిమాండ్లు, పేదల పక్షాన పోరాటం చేస్తున్నావు, నీకు ఎప్పుడు కూడా ఇది పరిపూర్ణత దొరుకుతుంది, నువ్వు ముందుకు పోవాల్సిందే అనేటువంటి నాకు వెన్ను తట్టినటువంటి వ్యక్తులల్లా ముఖ్య వ్యక్తి అని chandujanardhan గారు అని చెప్పక తప్పదు. సరే, అదేవిధంగా ఈరోజు నేడు జరుగుతున్నటువంటి పరిస్థితులల్లా సమాజం ఎంతసేపు ఉన్నా కూడా ఏకాంతము, సొంతము, స్వర్గంలో ప్రయాణం చేసే విధంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని మనము వెలికి తీసి సమాజంలో ఏం జరుగుతున్నది, మనలో ఏ విధంగా అన్యాయానికి గురి అవుతున్నాము, తర్వాత ప్రభుత్వాలు మనను ఏ విధంగా అణిచివేస్తున్నాయి అనేది కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. నాకేం పట్టింది, నాకేం పట్టింది అని అనేటువంటి భావంలో అనేక మంది సర్దుకొని పోతున్నారు అనేది నేను అనుకుంటున్నా. కానీ అటువంటి పరిస్థితులలో chandujanardhan గారు ఈ సీజే ఛానల్ ద్వారా అందరిని కూడా ప్రశ్నించే గొంతులుగా నేనున్నా, ఇది వాస్తవం, ఇది ధర్మం, ఇది యథార్థం, మీరు మాట్లాడండి, సమాజ హితం కొరకు మీరు ప్రయాణం చేయండి, ఎప్పుడు కూడా మీరు చిరస్మరణీయులుగా నిలుస్తారు ఈ సమాజంలో అనేటువంటి ఊతము, ధైర్యము, పట్టు ఇచ్చినటువంటి వ్యక్తిగా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.